కాంగ్రెస్ పాలకులు తెలంగాణకు అన్ని రంగాల్లో అన్యాయం చేశారని, దీన్ని సహించని తమ అధినాయకుడు కేసీఆర్ పద్నాలుగు సంవత్సరాలు కొట్లాడి తెలంగాణ సాధించాడని బీఆర్ఎస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడు ఎల్లారెడ్డి అన్నారు. తెలంగాణలో మన తెలంగాణ తల్లి విగ్రహాలు కాకుండా తెలంగాణకు అన్యాయం చేసిన కాంగ్రెస్ నాయకుల విగ్రహాలు పెట్టడం సహించరానిదని అన్నారు.
తెలంగాణ సచివాలయం ముందు తెలంగాణ తల్లి విగ్రహానికి కేటాయించిన స్థలంలో ఉద్యమంతో సంబంధం లేని వ్యక్తి రాజీవ్ గాంధీ విగ్రహాన్ని సీఎం రేవంత్ రెడ్డి ఏర్పాటు చేయడం పట్ల దుబ్బాక బీఆర్ఎస్ శ్రేణులు నిరసన వ్యక్తం చేశారు. ఈ మేరకు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేశారు. అనంతరం పార్టీ సీనియర్ నాయకులు రొట్టె రాజమౌళితో కలిసి ఎల్లారెడ్డి మాట్లాడారు. గత ఎన్నికల్లో ఇచ్చిన ఏ ఒక్క హామీని కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి స్థాయిలో అమలు చేయలేదని ఆరోపించారు. కాంగ్రెస్ పాలనను తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారని, ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ప్రజల దృష్టి మరల్చడానికే సీఎం రేవంత్ రెడ్డి ఇలాంటి జిమ్మిక్కులు చేస్తున్నారని విమర్శించారు. తెలంగాణలో తమ ప్రభుత్వం వచ్చాక తప్పనిసరిగా రాజీవ్ గాంధీ విగ్రహాన్ని సచివాలయం నుండి తీసి గాంధీ భవన్కు పంపించి మళ్లీ తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు చేస్తామన్నారు. కార్యక్రమంలో నాయకులు రామస్వామి, ఆస యాదగిరి, భట్టు ఎల్లం, గన్నె భూమిరెడ్డి పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి, నీకు తప్పకుండా శిక్ష ఉంటుంది. కేసీఆర్ గారు మౌనంలో ఉన్నారంటే ప్రజలు ఇచ్చిన పరిపాలన, ప్రజలకు ఇచ్చిన హామీలను అది చేసి తెలంగాణ ఆత్మగౌరవం కాపాడతారు అనే విశ్వాసంతోనే ఆయన సప్పుడు చేయకుండా ఉంటుడు. ఉన్నా ఆయన ఏదైతే మౌనం ఏదైతుందో ఆ మౌనానికి ప్రతిరూపం త్వరలోనే అనుభవిస్తావు. బలవంతంగా ఏదో రాహుల్ గాంధీని, సోనియా గాంధీని పిలుచుకొచ్చి చేస్తా అని ప్రగల్భాలు పలికి ఇవాళ వాళ్ళు ఎవ్వరూ రాలే. రాజీవ్ గాంధీ మరి ఆయన ప్రధానమంత్రి కావచ్చు, ఏదైనా కావచ్చు, కానీ తెలంగాణ విగ్రహాన్ని నిర్మాణం చేయటానికి కోసం చేసిన స్థలంలో ఇవాళ మీరు ఏదైతే కుట్ర కుతంత్రాలతోని అక్కడ విగ్రహాన్ని నిలబెట్టినరో మళ్ళీ వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. యావత్ తెలంగాణ జాతి వాళ్ళ గర్వపడే రోజు త్వరలోనే వస్తుంది.
పదిహేడు నైజాం పరిపాలన నుండి విముక్తి పొందిన రోజు. దీన్ని పురస్కరించుకొని ఈరోజు తెలంగాణ రాష్ట్రమంతటా గౌరవ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు తెలంగాణ తల్లికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ సెప్టెంబర్ పదిహేడు అనేది తెలంగాణ విమోచన దినోత్సవం కావచ్చు, కానీ తెలంగాణకు దురదృష్టకర దినం. ఎందుకంటే తెలంగాణ విమోచన దినం తర్వాత సమైక్యాంధ్ర కుట్రలతోని, సమైక్యాంధ్రుల పెట్టుబడులతోని, డబ్బులతోని తెలంగాణ ప్రాంత కాంగ్రెస్ నాయకులు ఆ రోజు తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకుపోయి సమైక్యాంధ్ర కలిపారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు అరవై అరవై సంవత్సరాల గోసపడి పద్నాలుగు సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తర్వాత తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ దరిద్రం చుట్టుకుంది. ఈ రేవంత్ రెడ్డి ఈ గుంపు మేసి పరిపాలనలో తెలంగాణ ప్రజలు అష్ట కష్టాలు పాలవుతుర్రు. రైతులను నిండా ముంచిండు. ముప్పై ఒక వేల కోట్లతో రుణమాఫీ చేస్తా అని చెప్పి పద్దెనిమిది వేల కోట్లు చేసి బాగా ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతా ఉన్నాడు. ఇంకా రైతులకు రుణమాఫీ కాలేదు. వివిధ రకాల అన్ని వర్గాల ప్రజలు మోసానికి గురై మోసానికి గురవుతా ఉన్నారు.